హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం పది నుంచి ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ ఐదు నుంచి పదమూడు రూపాయలు, వరి వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, బాటిల్ బ్రింజాల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, చౌ వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు పదహైదు నుంచి ఇరవై రూపాయలు, గోరు చిక్కుడు పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా నూట యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా ఎనభై రూపాయలు, బెండకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు, ముల్లంగి ఐదు నుంచి పది రూపాయలు, ఊటీ క్యారెట్ ముప్పై నుంచి యాభై, లోకల్ క్యారెట్ ఇరవై నుంచి ముప్పై, ఊటీ బీట్రూట్ పది నుంచి ఇరవై, లోకల్ బీట్రూట్ పది రూపాయలు, నూకల్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, పాత అల్లం ముప్పై నుంచి నలభై, కొత్త అల్లం అరవై రూపాయలు, పల్లకాయలు పదహైదు నుంచి ఇరవై రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఆరు రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ పది నుంచి ఇరవై రూపాయలు, పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై రెండు రూపాయలు, స్వీట్ పొటాటో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు, అలసందకాయలు ముప్పై నుంచి ఇరవై రూపాయలు, చెమ్మగడ్డ పది నుంచి ఇరవై రూపాయలు, మునక్కాయ కేజీ ఎనభై నుంచి నూట నలభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట యాభై, బ్రోకలీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, బజ్జి మిర్చి ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, పచ్చిశనక్కాయ యాభై నుంచి అరవై రూపాయలు, రెడ్ క్యాబేజ్ పది నుంచి పద్దెనిమిది రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు, టమాటా చెర్రీ యాభై నుంచి ఎనభై రూపాయలు, దోసకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బేబీ సొరకాయ పది నుంచి ఇరవై రూపాయలు. ముళ్ళు కాకర ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ ఇరవై నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ అయితే పది నుంచి పదహైదు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఐదు వందలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. గత ఈ రెండు రోజులుగా పై దీపం అంటే సుబ్రహ్మణ్య స్వామి ఫెస్టివల్ కారణంగా మార్కెట్ కొంచెం డౌన్ అయిందండి కొన్ని కొన్ని ఐటమ్స్. సో ఇది రైతులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క సరుకులు వేసిన మండీల వాళ్ళ ఓనర్స్కి రైతులకి ఫోన్ చేసుకొని ఒక రూపాయి రెండు రూపాయలు మాట్లాడే విధంగా ఉంటే రైతులు కూడా మాట్లాడుకోవాల్సిందిగా కోరుతున్నామండి. సో ఇలాంటి మన వ్యవసాయతో సంబంధిత రిపోర్టు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలంటే మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము అందించే ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్ అండి.